ఖమ్మం నగరం డీడిఎస్ కాలనీలోని రెజోనెన్స్ ఇన్ఫో పాఠశాలలో సైన్స్ ఎక్స్పో నిర్వహించారు ఈ కార్యక్రమానికి సైన్స్ ఆఫీసర్ జగదీష్ బాలల విజ్ఞాన శాస్త్ర కోఆర్డినేటర్ వెంకటేశ్వర్లు పాఠశాల డైరెక్టర్ నాగేంద్ర కుమార్ శ్రీధర్ రావు నీలిమ హాజరై ఎక్స్పోను ప్రారంభించారు ప్రతి అంశం సైన్స్తో ముడిపడి ఉందని విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని వారు సూచించారు

Good morning to everyone. My name is Geetika. I am studying fifth grade. My school name is Resonance Info School. My project name is Skeleton System. It, it, the framework of bones that you shape and support and stand to the body is called Skeleton System. Skull. Skeleton System. Skull. Humerus ribs. Cora bone. Hip bone. arm. Humerus ribs. Finger. Hip bone. Thigh bone. tibia, Finger. It, the, it protects the delicate internal organs like heart skull, heart, skull, and lungs. Thank you. Good morning to everyone. My name is Jisa Manvita. I'm studying fifth class razors. My project name is spinal cord. It, first one, it is pro, it is protected by the vertebral column. Second one, it is a thick bundle of nerves that connects the brain to all body parts. Third one. इट वी कैन मूव अवर बैकबोर्न फॉर्वर्ड एंड बैकवर्ड तहसील मै प्राजेक्ट वर्क ने मिल्सिंग इन थर्ड क्लास मिल्स एग्जापल एग्जापल पनीर चीज घी लस्सी एंड వెన్ ఎవర్ సైంటిఫిక్ డెవలప్మెంట్ విల్ డెవలప్డ్ ఇన్ యువర్ సెల్ఫ్ దెన్ ఓన్లీ ఇనోవేషన్స్ విల్ అకర్డ్ బికాస్ ఇనోవేషన్స్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ద కంట్రీ డెవలప్మెంట్ జనరీ ఇన్ ద వర్ల్డ్ కంట్రీస్ ఓన్లీ డెవలప్డ్ వై డిపెండ్ ఆన్ ఇనోవేషన్స్ వేర్ ద ఇనోవేషన్స్ ఆర్ డెవలప్డ్ దేర్ ఓన్లీ డెవలప్మెంట్ ఈస్ అకర్డ్ లైక్ యూ ఎస్ యూఎస్ఏ జర్మనీ జపాన్ కొరియా లైక్ దీస్ కంట్రీస్ వై యూ ఆర్ బ్యాక్వర్డ్ డ్యూ టు ల్యాక్ ఆఫ్ ఇనోవేషన్స్ హౌ ద్ ఇనోవేషన్స్ ఆర్ మేడ్ వెక్ దీస్ ఇవెంట్స్ ఆర్ ఇన్ ఆర్ పార్టిసిన్ ఓన్లీ న్యూ ఐడియాస్ ఆర్ విల్కమ్ ఐడియాస్ విల్కమ్ దట్ లీడ్స్ టూ ఇనోవేషన్ సో ఆల్ స్టూడెంట్స్ యూ హౌ పార్టీస్ పార్టీసిడ్ సో థ్యాంక్ఫుల్ అండ్ గివింగ్ ది ఓకే అవర్ ప్రిన్సిపాల్ సార్ గోపాల్ కృష్ణ గారు హ్యాపీ సైన్స్ డే చిల్డ్రన్ గ్రేట్ ఎక్స్టెంట్ అట్ ది యూకేజీ లెవెల్ యూ ఆర్ డూయింగ్ అండ్ థింకింగ్ అండ్ యువర్ ఆర్ట్ ప్రెసెంటేషన్ ఎవరింగ్ వెరీ సాటిస్ఫ్యాక్టరీ అప్ టు యూ ఆల్ ద సైన్స్ డేస్ This will be helpful for your future and you think of this society and identify the problems and think solution for those problems. That will be the scientific attitude. I hope all the teachers work for it and I wish you once again